Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankamreddy. How are you all? ఎలా ఉన్నారు అందరూ? సారీ, చాలా రోజుల నుంచి వీడియోస్ అప్డేట్స్ ఇవ్వట్లేదు కదా, uh, కొంచెం లాంగ్ గ్యాప్ వచ్చింది. I'm really sorry for that. And మళ్ళీ మనం మన వీడియోస్తో కంటిన్యూ చేద్దాం. ఓకే, అయితే ప్రీవియస్ క్లాసెస్లో మనం ఆల్మోస్ట్ మనం స్టేట్స్ బీ there have నేర్చుకున్నాం. అలాగే actions and modals V two didn't V one నుంచి may V one may not V one వరకు పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అన్నీ కవర్ చేసాం కదా. ఓకేనా? ఇంతకీ గుర్తున్నాయా, మర్చిపోయారా? సరే, no need to worry about them, వాటి గురించి ఏమి కంగారు పడాల్సిన పని లేదు. ఓకేనా? Let's do one thing. Next three classes ఈరోజు నేను స్టార్ట్ చేసి నెక్స్ట్ త్రీ క్లాసెస్ ఒకసారి ప్రీవియస్ క్లాసెస్ మొత్తం రివైజ్ చేసుకుందాం. అంటే ఇప్పటివరకు మనం ఇండివిజువల్ స్ట్రక్చర్స్ నేర్చుకున్నాం కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క స్ట్రక్చర్, పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఎలా. Let's do one thing, మొత్తం పాస్ట్లో ఉన్న స్ట్రక్చర్స్ అన్నీ ఈ క్లాస్లో రీకాల్ చేసేసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ క్లాస్లో ప్రెజెంట్ స్ట్రక్చర్స్ అన్నీ ఒకసారి రీకాల్ చేసుకుందాం. నెక్స్ట్ క్లాస్లో ఫ్యూచర్ స్ట్రక్చర్స్ అన్నీ ఒకసారి రీకాల్ చేసుకుందాం. ఒకసారి రీకాల్ చేసుకున్న తర్వాత అప్పుడు నెక్స్ట్ సిరీస్ మళ్ళీ కొత్తగా ఇంకొక series like questioning or something else ఏదో ఒకటి స్టార్ట్ చేద్దాం. ఓకేనా? అయితే మరి లేట్ ఎందుకు, క్లాస్లోకి వెళ్ళిపోదాం. Okay, right. So ఈరోజు క్లాస్లో ఏంటంటే ఇప్పటి వరకు మనం నేర్చుకున్న పాస్ట్ స్ట్రక్చర్స్ అన్నీ ఒకసారి రీకాల్ చేసుకుందాం. ఓకేనా? I think మీకు గుర్తుండి ఉంటాయి, ఒక్కసారి మళ్ళీ ఓకేనా రివైజ్ చేద్దాం. సో ఫస్ట్ స్ట్రక్చర్ ఐడియా ఉంది కదా, V two didn't V one, V two didn't V one simple past నేర్చుకున్నాం. అంటే all the completed actions come under simple past. అంటే మనం ఒక పని చేసాము లేదా చేయలేదు, ఎవరైనా సబ్జెక్ట్ ఒక పని చేశాడు, చేయలేదు. సో కంప్లీటెడ్ యాక్షన్స్ అన్నింటినీ మనం ఈ సింపుల్ పాస్ట్లో యూజ్ చేస్తాం. Right. Next past continuous, was V four, wasn't V four for I, he, she, it, were V four, weren't V four for we, you, they. అంటే నేను ఈ టైంలో ఒక పని చేస్తున్నాను లేదా అతను చేస్తున్నాడు లేదా నెగిటివ్ చేయట్లేదు. నేను ఈ టైంలో ఒక పని చేస్తున్నాను, చేయట్లేదు. సబ్జెక్ట్ వేరే ఒకళ్ళని తీసుకుందాం. సబ్జెక్ట్ ఒక పని చేస్తున్నాడు, చేయట్లేదు. అంటే పాస్ట్లో ఒక పర్టికులర్ టైంకి యాక్షన్ జరుగుతూ ఉంటే that is called past continuous. Complete అయిపోతే సింపుల్ పాస్ట్. పాస్ట్లో మనం చెప్పిన టైంకి యాక్షన్ జరుగుతూ ఉంటే that is past continuous. Okay, next పాస్ట్లో ఎబిలిటీస్కి వెళ్దాం. ఇప్పుడు లాంగ్ టర్మ్ ఎబిలిటీ ఏంటి structure? Could V one, couldn't V one. ఇది ఆల్రెడీ నేర్చుకున్నాం కదా, ఇది కూడా. ఓకేనా? Could V one, couldn't V one. పాస్ట్లో లాంగ్ టర్మ్ ఎబిలిటీ అంటే గతంలో నేను ఆ పని చేయగలిగేవాణ్ణి, గతంలో నేను ఆ పని చేయగలిగేవాడిని లేదా అతను చేయగలిగేవాడు. అదే నెగిటివ్ అయితే ఏమొస్తుంది? చేయలేకపోయేవాడు, నేనైతే చేయలేకపోయేవాడిని. ఓకేనా? అంటే ఒకప్పుడు మనకు ఆ ఎబిలిటీ ఉండేది, ఒకప్పుడు మనం చేయగలిగే వాళ్ళం. ఓకేనా? అప్పట్లో నేను ఆ పని చేయగలిగేవాడిని, అతను చేయగలిగేవాడు లేదా వాళ్ళు చేయగలిగేవారు. చాలా కాలం క్రితం గురించి మాట్లాడుతున్నాం. అంటే ఒకప్పుడు మనకు ఎబిలిటీ ఉండేదని చెప్పడానికి మనం కుడ్ నేర్చుకున్నాం. రైట్.
నెక్స్ట్ పాస్ట్లో ఇంకొకటి ఉంది కదా, షార్ట్ టర్మ్ ఎబిలిటీ. ఇది కూడా పాస్ట్ ఎబిలిటీనే, కానీ రీసెంట్ పాస్ట్. ఓకేనా? నిన్న, మొన్న, పోయిన వారం, పోయిన నెల. సో రీసెంట్ పాస్ట్లో స్ట్రక్చర్ ఏంటి ఎబిలిటీలో? Was able to V one, wasn't able to V one, were able to V one, weren't able to V one. ఓకేనా? Was able to V one, wasn't able to V one, were able to V one, weren't able to V one. Okay, అంటే సబ్జెక్ట్ ఒక పని చేయగలిగాడు, చేయలేకపోయాడు, లేదా నేను ఒక పని చేయగలిగాను, చేయలేకపోయాను. ఇదేంటి కుడ్ అంటే? ఒకప్పుడు ఎప్పుడో చేయగలిగేవాడు. ఓకేనా? నిన్న చేయగలిగాడు, మొన్న చేయగలిగాడు, రెండు పాస్ట్ ఎబిలిటీస్ అండి. కుడ్ అనేది పాస్ట్లో లాంగ్ టర్మ్ని రిప్రజెంట్ చేస్తే, వాజ్ వర్ ఏబుల్ టు అనేది పాస్ట్లో షార్ట్ టర్మ్, రీసెంట్ పాస్ట్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ ఎబిలిటీస్ అయినాయి కదా. Past habits, used to, used to V one, didn't use to V one. ఓకేనా? Used to V one, didn't use to V one. Okay, ఒకప్పుడు చేసేవాడు, చేసేవాడు కాదు. సబ్జెక్ట్ ఒక పని చేసేవాడు, చేసేవాడు కాదు. ఓకే రైట్, సో అంటే పాస్ట్ హ్యాబిట్స్ అనమాట. ఓకేనా? నేను ఈ పని చేసేవాడిని, ఆ పని చేసేవాడిని అని అంటూ ఉంటాం కదా. ఓకేనా? వాళ్ళు అలా చేసేవారు, ఇలా చేసేవారు, ఇదంతా ఏంటి? ఒకప్పుడు మనకున్న అలవాట్ల గురించి చెప్పడానికి సో యూస్ టు యూస్ చేస్తాం. నెక్స్ట్ రూల్స్కి వస్తే పాస్ట్లో was supposed to V one, wasn't supposed to V one. Singulars I, he, she, it, were supposed to V one, weren't supposed to V one. For plural we, you, they. మరి ఇదేంటి సపోజ్ టు అండి? యాక్చువల్గా నేను నా పని చెయ్యాలి, మనం చేయలేదు. అంటే సబ్జెక్ట్ గతంలో ఒక పని చేయాలి, అది నెగిటివ్ అయితే నేను చేయకూడదు, అనవసరంగా చేశానని ఫీల్ అవుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఈ సపోజ్ టు యూజ్ చేస్తాం. ఓకేనా? Right. Next had to V one, didn't need to V one, forced action, బలవంతం. అంటే had to V one, didn't need to V one అంటే నేను చేయాల్సి వచ్చింది, నేను చేయాల్సిన అవసరం రాలేదు. ఓకే, నేను వెళ్ళాల్సి వచ్చింది, నేను తినాల్సి వచ్చింది, నేను మాట్లాడాల్సి వచ్చింది, నేను అడగాల్సి వచ్చింది, నేను ఇవ్వాల్సి వచ్చింది. Whether we like it or not, we had to do it. Okay, next like ఫంక్షన్స్లో wanted to V one, didn't want to V one. ఇదేంటి? డిజైర్స్, కోరిక. నేను ఈ పని చేయాలనుకున్నాను, ఆ పని చేయాలనుకున్నాను, అక్కడికి వెళ్ళాలనుకున్నాను, ఇది కొనాలనుకున్నాను, అనుకున్నాం ఆల్రెడీ పాస్ట్లో. ఓకేనా? నేను ఒక పని చేయాలనుకున్నాను, చేయాలనుకోలేదు, లేదా అతను చేయాలనుకున్నాడు, చేయాలనుకోలేదు. ఓకేనా? Next last one, felt like V four, didn't feel like V four. Okay, felt like V four, didn't feel like V four అంటే ఒక పని చేయాలనిపించింది ఇన్స్టెంట్, అంటే ఆ సెకండ్కి పాస్ట్లో మనకి ఏమనిపించింది? నాకు నిన్న బాగా హెడేక్గా ఉంది, అందుకే నా క్లాస్లో ఉండాలనిపించలేదు. ఓకే, నేను చేయాలనిపించింది, చేయాలనిపించలేదు. నిన్న బాగా వర్షం పడుతుంది, ఆ టైంలో నాకు వేడిగా బజ్జీలు తినాలనిపించింది, తినాలనిపించింది అంటే పాస్ట్లో ఒక పని చేయాలనిపించింది, చేయాలనిపించలేదు. ఓకేనా? అంటే మనకి ప్రతిదానికి పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ మూడు ఉంటాయండి. ఓకేనా? అంటే మనం జరిగిపోయిన విషయాల గురించి మాట్లాడతాం, ఇప్పుడు జరుగుతున్న విషయాల గురించి మాట్లాడతాం, జరగబోయే విషయాల గురించి మాట్లాడతాం. ఎప్పుడైనా మనం పాస్ట్లో ఏమైనా మాట్లాడాలంటే by using all these structures we can speak. Okay, అంటే నేను ఆ పని చేశానని చెప్తున్నామా, లేదంటే నేను ఆ పని చేయాలనుకున్నానని చెప్తున్నావా, లేదా నేను ఆ పని చేయాల్సి వచ్చిందని చెప్తున్నావా, లేదా నేను ఒకప్పుడు చేయగలిగేవాడిని అని చెప్తున్నామా? అంటే పాస్ట్లో నువ్వు ఏ ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా ఈ స్ట్రక్చర్స్లో ఉంటాయి కాబట్టి అందుకే ఈ స్ట్రక్చర్స్ పర్ఫెక్ట్ అవ్వాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా. అయితే ఇండివిజువల్ స్ట్రక్చర్స్ అన్నింటినీ అలా వదిలేస్తే కుదరదండి, వాటన్నిటినీ కనెక్ట్ చేసుకుంటేనే లాంగ్వేజ్ బ్యూటిఫుల్గా వస్తుంది. I already told you this, మీకు ఇంతకు ముందే చెప్పాను నేను ఆ విషయం, రైట్? అందుకే ఒక్కసారి ఏంటంటే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి అలా ఇండివిజువల్ స్ట్రక్చర్ అన్నిటి కలిపి ఒకసారి పాస్ట్ అంతా, ప్రెజెంట్ అంతా, ఫ్యూచర్ అంతా రివైజ్ చేద్దాం అనే ఇంటెన్షన్తో ఫస్ట్ ఈరోజు పాస్ట్ మొత్తం స్ట్రక్చర్స్ ఇక్కడ పెట్టాను. ఓకే, ఒకసారి ఒక సబ్జెక్టు వర్బ్ తీసుకొని ఒకసారి అప్లై చేసి ప్రాక్టీస్ చేసుకెళ్ళిపోదాం. సో రిమైనింగ్ సబ్జెక్ట్స్ మీరు ప్రాక్టీస్ చేద్దరు కానీ. ఓకే, ఒక వర్బ్ తీసుకుందామా ఫస్ట్, కమ్. ఒక సబ్జెక్ట్ కూడా యాడ్ చేసుకుందామా? ఓకేనా, my friend. Okay, first simple పాస్ట్లో అప్లై చేద్దాం. My friend came, ఎక్కడికి ఎక్కడికో దగ్గర పెట్టుకుందాం మరి. My friend came to the class yesterday, క్లాస్కి వచ్చాడు. ఓకేనా, my friend came to the class yesterday, my friend didn't come to the class yesterday. నిన్న నా ఫ్రెండ్ క్లాస్కి వచ్చాడు, రాలేదు. Next past continuous. My friend అంటే సింగులర్ he కాబట్టి my friend was coming to the class at this time yesterday, my friend wasn't coming to the class at this time yesterday. నిన్న ఈ టైంలో నా ఫ్రెండ్ క్లాస్కి వస్తున్నాడు, నిన్న ఈ టైంలో వాడు క్లాస్కి రావట్లేదు. Next, my friend could come to the class regularly once, my friend couldn't come to the class regularly once. ఓకేనా, ఒకప్పుడు నా ఫ్రెండ్ క్లాస్కి రెగ్యులర్గా రాగలిగేవాడు. ఏంటి, ఒకప్పుడు నా ఫ్రెండ్ రెగ్యులర్గా క్లాస్కి రాగలిగేవాడు, రాలేకపోయేవాడు. ఓకే, నెక్స్ట్ షార్ట్ టర్మ్ ఎబిలిటీకి వెళ్దాం. My friend was able to come to the class yesterday, my friend was able to come to the class yesterday, my friend wasn't able to come to the class yesterday. అంటే ఏంటి, నిన్న నా ఫ్రెండ్ క్లాస్కి రాగలిగాడు, రాలేకపోయాడు. ఇదేంటి, ఒకప్పుడు రాగలిగేవాడు రెగ్యులర్గా, ఇదేంటి నిన్న రాగలిగాడు. ఓకేనా, ఒకప్పుడు రాగలిగేవాడు, నిన్న రాగలిగాడు. There is a slight difference between them. దాని మీద కొంచెం ఫోకస్ చేయండి, you get the clarity. Okay, next past హ్యాబిట్కి వెళ్దాం. Right, my friend used to come to the class once, my friend didn't use to come to the class once. నా ఫ్రెండ్ ఒకప్పుడు క్లాస్కి వచ్చేవాడు, వచ్చేవాడు కాదు. ఓకేనా, right. Next, my friend was suppose to come to the class yesterday, my friend wasn't suppose to come to the class yesterday. ఓకేనా, నా ఫ్రెండ్ నిన్న క్లాస్కి రావాలి కానీ రాలేదని అర్థం అనమాట. ఓకేనా, లేదు నెగిటివ్ అయితే మా ఫ్రెండ్ నిన్న క్లాస్కి రాకూడదు కానీ వచ్చాడు. ఓకేనా, అలా మా ఫ్రెండ్ నిన్న క్లాస్కి రావాలి, రాకూడదు. Next, my friend had to come to the class yesterday, my friend didn't need to come to the class yesterday. నా ఫ్రెండ్ నిన్న క్లాస్కి రావాల్సి వచ్చింది, రావాల్సిన అవసరం రాలేదు. ఓకేనా, ఇప్పుడు బలవంతంగా రావాల్సి వచ్చింది. Right. Next, my friend wanted to come to the class yesterday, Negative, my friend didn't want to come to the class yesterday. My friend wanted to come to the class yesterday. My friend didn't want to come to the class yesterday. అంటే వాడు నిన్న క్లాస్కి రావాలనుకున్నాడు, రావాలనుకోలేదు. Last one, my friend felt like coming to the class yesterday. My friend didn't feel like coming to the class yesterday. నిన్న నా ఫ్రెండ్కి క్లాస్కి రావాలనిపించింది, రావాలనిపించలేదు. ఈ స్ట్రక్చర్ ఇక్కడ ఇంకో రెండు వర్బ్స్ ఉన్నాయి. మీకు నచ్చిన సబ్జెక్ట్స్ పెట్టుకోండి, ఆబ్జెక్ట్ పెట్టుకోండి, ఓన్లీ పాస్ట్ మొత్తం ప్రాక్టీస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్లే ఉంది, మీకు నచ్చిన పేరు పెట్టుకోండి, Kohli. Cricket. Kohli played cricket yesterday, Kohli didn't play cricket yesterday. నిన్న కోహ్లీ క్రికెట్ ఆడాడు, ఆడలేదు. Kohli was playing cricket at this time yesterday, Kohli wasn't playing cricket at this time yesterday. నిన్న ఈ టైంలో కోహ్లీ క్రికెట్ ఆడుతున్నాడు, ఆడట్లేదు. Kohli could play cricket once, Kohli couldn't play cricket once. Kohli ఒకప్పుడు క్రికెట్ ఆడగలిగేవాడు, ఆడలేకపోయేవాడు. Kohli was able to play cricket yesterday, Kohli wasn't able to play cricket yesterday. Kohli నిన్న క్రికెట్ ఆడగలిగాడు, ఆడలేకపోయాడు. Kohli used to play cricket once, Kohli didn't use to play cricket once. Kohli ఒకప్పుడు క్రికెట్ ఆడేవాడు, ఆడేవాడు కాదు. Kohli was supposed to play cricket yesterday, Kohli wasn't supposed to play cricket yesterday. Kohli నిన్న క్రికెట్ ఆడాలి, ఆడకూడదు. Kohli had to play cricket yesterday, Kohli didn't need to play cricket yesterday. Kohli నిన్న క్రికెట్ ఆడాల్సి వచ్చింది, ఆడాల్సిన అవసరం రాలేదు. Kohli high wanted to play cricket yesterday, Kohli didn't want to play cricket yesterday. నిన్న కోహ్లీ క్రికెట్ ఆడాలనుకున్నాడు, ఆడాలనుకోలేదు. Kohli felt like playing cricket yesterday, Kohli didn't feel like playing cricket yesterday. కోహ్లీకి నిన్న క్రికెట్ ఆడాలనిపించింది, ఆడాలనిపించలేదు. ఇంత కాన్ఫిడెంట్గా రావాలండి స్ట్రక్చర్స్. ఇంత కాన్ఫిడెంట్గా వస్తే మీరు పాస్ట్లో మీ బ్రెయిన్లో ఏ సెంటెన్స్ అయినా వచ్చినా కూడా ఇమీడియట్గా మీరు మాట్లాడగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు నిన్న కాలేజ్కి వెళ్ళాలనిపించలేదు, కానీ నా ఫ్రెండ్ వలన నేను బలవంతంగా వెళ్ళాల్సి వచ్చింది. ఇది చెప్పాలనుకుంటున్నాను నేను. ఇది పాస్టే, కానీ మొత్తానికి ఏ స్ట్రక్చర్స్లో ఉన్నాయి టక్మన్ స్ట్రైక్ అవ్వాలి నా బ్రెయిన్లో. నాకు నిన్న కాలేజ్కి వెళ్ళాలనిపించలేదు, I didn't feel like going to the class yesterday or college yesterday. Because of my friend I had to go. నేను వెళ్ళాల్సి వచ్చింది. ఓకే, అర్థమైందా? నేను నిన్న ఎగ్జామ్ రాయాలి, కానీ వర్షం వలన నేను ఎగ్జామ్ రాయలేకపోయాను. నేను నిన్న ఎగ్జామ్ రాయాలి, I was supposed to write the exam yesterday, due to rain రాయలేకపోయాను. I wasn't able to write it. Simple. అంటే మనకి స్ట్రక్చర్స్ అంత కాన్ఫిడెంట్గా వస్తే మన బ్రెయిన్లో ఉన్న ఫీలింగ్స్ని ఇమీడియట్గా మనం ట్రాన్స్లేట్ చేసుకుని ఎదుటి వాళ్ళకి మన ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయొచ్చండి. సింపుల్. ఓకేనా? అరే నేను నిన్న మీ ఇంటికి రావాలనుకున్నాను, కానీ రాలేకపోయాను. ఓకేనా?
I wanted to come to your house yesterday but I wasn't able to come because I had some work. నాకు కొంచెం పని ఉంది. ఆల్రెడీ ఇది నేర్చుకున్నాం. Have form, నాకు సబ్జెక్ట్కి ఏమైనా ఉంటుంది హ్యావ్ ఫామ్లో యూజ్ చేయాలి. పాస్ట్లో కాబట్టి had, I had some important work. So this simple అండి. అందుకే నేను చెప్తున్నా, structures are the only weapons to speak a language like English. మీరు వాటిలో ఎంత పర్ఫెక్ట్ అయితే మీ లాంగ్వేజ్ అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ప్లీజ్ don't forget, ఓకేనా? Keep practicing the structures till you get perfect. మీరు పర్ఫెక్ట్ అయ్యే వరకు వచ్చినాయి కదా అని వదిలేయొద్దు. Yes, keep practicing, keep practicing, keep practicing. ఇది మాత్రం మర్చిపోవద్దు. సో ఒక్కసారి పాస్ట్ వీడియో మొత్తం ఇప్పటివరకు మనం నేర్చుకున్న వీడియోస్ అన్ని, పాస్ట్ వీడియోస్ అన్ని రీకాల్ అయినాయి కదా. నెక్స్ట్ క్లాస్లో ఏం చేద్దామంటే ప్రజెంట్ స్ట్రక్చర్స్ అన్నీ ఒక్కసారి రీకాల్ చేసుకుందాం. అయితే దానికంటే ముందు మరి మీరేం చేయాలో మీకు తెలుసు కదా. Like, share, subscribe our channel Fluenta Spoken English. As usual మీకు ఏ డౌట్స్ ఉన్నా you just contact me. My number seven five six double nine triple two double eight. మర్చిపోవద్దు, నా నెంబర్ సేవ్ చేసుకోండి. అలాగే నాకు వాట్సాప్లో హాయ్ అని చెప్పి మెసేజ్ పెట్టండి. మీకు రెగ్యులర్గా నేను English వొకాబులరీ కూడా పంపిస్తూ ఉంటాను. అండ్ కీప్ ప్రాక్టీసింగ్, ఓకేనా? Let's meet in the next video. చలో, have nice day, see tomorrow.